హా చెల్లెలు, మనం ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు మనకి ఏదైనా కొత్త చేప కనిపించిందంటే ఇది ఫ్రైకి చాలా బాగుంటుందేమో అనుకుంటాం. ఫ్రైదేముంది, చిటికలో చేసి పడేస్తా, కానీ చేపను చేయడమే రాదే. ఇలా అనుకునే వాళ్ళకి వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. లాస్ట్ వరకు చూసేయండి. ఇవాళ మీ అందరికీ తోలుపాలను ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్ని చేపల క్లీనింగ్ ఒకే విధంగా ఉండవన్నమాట. ముందుగా చేపను పట్టుకుని చేప వెన్నుపైనటువంటి ముళ్ళును కూడా కట్ చేసేసుకుని, చేపకు అటువైపు ఇటువైపు ఉన్న రెక్కలను కూడా కట్ చేసి, చేప తోక భాగాన ఉన్నటువంటి ముళ్ళుని ఖచ్చితంగా కట్ చేసుకుని తీరాలి. తర్వాత చేప పైన చిన్న చిన్న పొలుసు అనేది ఉంటుంది, దాన్ని నీట్ గా క్లీన్ చేసుకుని మీకు నచ్చిన షేప్స్ లో చేప ముక్కలను అయితే కట్ చేసేసుకుని ఇలా నీట్ గా వాష్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్లోకి two spoons salt, two spoons కారాన్ని కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని అరగంట పాటు పక్కన పెట్టేసేయండి. తర్వాత బాండి పెట్టేసుకుని బాండిలో త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుని చిటికెడు పసుపును కూడా యాడ్ చేసి మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిగతా చేప ముక్కలను కూడా సిమ్ టు లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకుని ఇలా బౌల్లోకి తీసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.